హలో అందరికీ, ఈరోజు అయితే మీ ముందుకు ఒక మంచి ముచ్చట తెచ్చిన. కనిపిస్తుంది కదా, దాన్ని ఏమంటారో తెలుసా? మీకు ఐడియా ఉందా? దాన్ని ఆరుద్ర పురుగు అంటారు. ఇది ఎప్పుడు కనిపిస్తుంది తెలుసా మనకి? ఆరుద్ర కార్తెలో మాత్రమే కనిపిస్తుంది. ఎందుకంటే ఆ పురుగు అప్పుడే వస్తుంది. కొంతమంది ఏమంటారు వీటిని? ఆరుద్ర పురుగులు అంటారు. ఇంకొంతమంది కుంకుమ పురుగులని కూడా అంటారు. ఇది ఎప్పుడు ఆరుద్ర ఉరుముతే ఆరు వానలు పడతాయట. అదైతే 100% నిజమే అండి. ఈ పురుగు సంవత్సరంలో మనకు ఒకటేసారి కనిపిస్తుంది, అది కూడా ఇప్పుడే ఆరుద్ర కార్తెలనే కనిపిస్తుంది. చాలా మందికి అయితే దీని గురించి ఒకటి తెలియదు. ప్రెగ్నెన్సీ కానోళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు, నాకు ప్రెగ్నెంట్ కావాలి, నేను ప్రెగ్నెన్సీ కానా అని మీకు డౌట్స్ ఉండవచ్చు. ఈ పురుగునైతే పక్కా తినండి, ఒక రెండు మూడన్నా గుండిగలు వేసుకోండి, పక్కా ప్రెగ్నెన్సీ అవుతుంది. మా సైడ్ అయితే, మా పల్లెటూరు వాళ్ళు అయితే కనిపించింది అనుకో ప్రెగ్నెన్సీ కానోళ్ళు ఒక రెండు మూడన్నా గుండిగలు వేసుకొని డైరెక్ట్ మింగుతారు, కొంతసేపటి దాకా వాటర్ కూడా తాగరు. మీరు కూడా కానోళ్ళు బాధపడుతూ ఉంటారు కదా, పక్కా ఈ పురుగునైతే తినండి, 100% ప్రెగ్నెన్సీ అవుతుంది. ఇదైతే మా పల్లెటూరులో ఒక బలమైన నమ్మకం. చాలామందికి మన జనరేషన్లో ఉన్న వాళ్ళకైతే ఈ పురుగు గురించి అస్సలకే తెలియదు. పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే 100% తెలుస్తుంది. వాళ్ళు ఏమంటారో తెలుసా, రైతులు ఇక్కడ వీటిని దేవతలుగా కొలుస్తారు. ఎందుకో తెలుసా? వరుణ దేవునికి ప్రతిరూపమట ఈ పురుగు, అట్లా భావిస్తారు ఇక్కడోళ్ళు. ఈ పురుగు అయితే చూడడానికి చూడండి ఒకసారి, ఎర్రగా బొద్దుగా ఎంత చక్కటి రంగులో మెరిసిపోతుంది చూసిర్రు కదా, ఎంత అందంగా ఉంది. మనం ఇప్పుడు ఈ ఆరుద్ర కార్తెలో వర్షం పడుతుంది కదా, చిన్న చిన్న చినుకులు పడుతుంటే కుప్పలు కుప్పలుగా కనిపిస్తాయి మనకి. మనకైతే కనువిందు పండుగలే కనిపిస్తాయి వాటిని చూస్తా అంటే. ఈ చిట్టి ఆరుద్ర పురుగులకి చాలామంది చాలా రకాలుగా పిలుస్తారు, చాలా పేర్లు ఉన్నాయి, మీకు చెప్తా వినండి. పట్టు పురుగు అని కొంతమంది అంటారు, ఇంకొంతమంది చందమామ పురుగు అంటారు, ఇంకొంతమంది ఇంద్ర గొప్ప పురుగు అంటారు. నేను చెప్పినా కదా ఇందాక వరుణాదేవుడికి ప్రతిరూపం అని కొంతమంది ఈ పేరుతోటి కూడా పిలుస్తారు. కొంతమంది ఏమంటారు, లేడీ బర్డ్ పురుగు అని పిలుస్తారు. దీనికి ఎన్ని పేర్లు ఉన్నాయో చూసిరా, మనకన్నా ఇన్ని మందికి అయితే ఈ జనరేషన్లో ఉన్న వాళ్ళకి ఈ పురుగు కాదు కదా, దీని పేరు కూడా తెలిసి ఉండదు.
చాలా
ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు చూడండి, తెలియని వాళ్ళు ఈ వీడియో చూసిన వాళ్ళు ఆరుద్ర కార్తె అంటే ఇదే, ఇప్పుడు మాత్రమే వస్తాయి. మళ్ళీ ఈ పురుగులు మనకి ఇప్పుడే కనిపిస్తాయి, మళ్ళీ ఎప్పుడు కనిపి. అందుకనే మిస్ కాకుండా గడ్డి ఉంటే చూసినావా, గడ్డి అక్కడిక్కడ వర్షం పడి పక్క ఆ గడ్డిలో ఈ పురుగులు ఉంటాయి. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే మీకు 100% కనిపిస్తాయి. ఇప్పుడు చెప్పినా కదా మీకు ప్రెగ్నెన్సీ కాని వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది.
చాలా మంది అయితే ఈ వీడియో చూసినాక నమ్మకపోవచ్చు, కానీ మా సైడ్ అయితే ఈ పురుగు కనిపిస్తే పక్కా ఒక రెండన్నా మూడన్నా ప్రెగ్నెంట్ కానోళ్ళు డైరెక్ట్ గుండిగలేసుకొని మింగుతారు. ఈ పురుగు అంటే చాలా రైతులకు కూడా చాలా ఇష్టం. ఎందుకో తెలుసా? ఆరుద్ర కార్తెలో మాత్రమే ఈ పురుగులు వస్తాయి. అవి పొలాలలోకి వెళ్తాయి చూసినావా, పొలాలలో తిరిగినాయి అనుకో వర్షం బాగా కురుస్తుందని అర్థం.
ఎప్పుడు వండని పంటలు కూడా ఈ ఆరుద్ర కార్తెలో ఈ పురుగులు కనిపిస్తే చాలా బాగా పంటలు పండుతాయని మొదటి నుంచి వచ్చిన రైతుల నమ్మకం. ఒక్కవేళ మీకు ఈ టాపిక్ గురించి ఐడియా ఉన్నట్టయితే నాతో షేర్ చేసుకోవచ్చు. మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and comment, subscribe to Villagegirlvlogs66.